Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు హిరణ్య మధ్య సీన్స్ ఎక్కువగా ఉండాలి అని అడుగుతున్నారండి. స్టోరీలో అన్ని రకాలు ఉండాలి, అందరి క్యారెక్టర్స్ ఇంపార్టెంటే. అందుకే స్టోరీ అన్ని మలుపుల వైపు నుంచి కరెక్ట్గా మధ్యలోనికి వస్తుంది. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అలా విక్రమార్క ఆలోచనలో పడిపోయాడు. పెళ్ళి నా జీవితంలోనికి ఒక ఆడది రావటం అంటే నా నాశనాన్ని నేనే చేతులారా రారా రమ్మని ఆహ్వానించినట్లే అవుతుంది. అటువంటిది జరగకూడదు. తాతయ్య మాటకు ఎదురు చెప్పకూడదు. ఏం చెయ్యాలి అని ఆలోచనలో పడ్డాడు విక్రమార్క. అయినా నేనేంటి ఇంతగా ఆలోచిస్తున్నాను? నా లైఫ్లోనికి వచ్చే అమ్మాయి కదా ఈ విధంగా ఆలోచించాల్సింది. అసలు నా లైఫ్లోనికి ఒక అమ్మాయి వస్తుందా? ఆ లక్కీకి నా గురించి పూర్తిగా తెలుసు కాబట్టి నా మీద హోప్స్ ఎప్పుడూ పెట్టుకోదని నాకు తెలుసు. తన మీద నాకు ఆ నమ్మకం ఉంది కాబట్టి ఇక భయపడవలసిన పని లేదు. బయట నుంచి వచ్చే అమ్మాయి నా దగ్గరికి కూడా రానివ్వకుండా చేయటానికి ఇంటిలో చాలా శక్తులే ఉన్నాయి కాబట్టి దాని గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇక నాకు పెళ్ళి అనేది ఇంట్రెస్ట్ లేనప్పుడు ఎలా జరుగుతుంది? ఏదో తాతయ్యకు చెప్పాను, ఆయన బాధపడతారు అని దానికి నేను ఇంతగా ఆలోచించాలా? వేస్ట్ ఆఫ్ టైం అనుకుంటూ వర్క్లో మునిగిపోయాడు విక్రమార్క. అలా మరో రెండు రోజులు గడిచిపోయాయి. అందరూ టిఫిన్ తింటూ ఉండగా తాతగారు తన ఎదురుగా కూర్చొని ఉన్న అలేఖ్యతో, అలేఖ్య, నీతో నేను ఇప్పుడు మాట్లాడొచ్చా అని అడిగారు. ఆఫ్ కోర్స్ తాతయ్య, మీరు నన్ను ఇలా పర్మిషన్ అడగటం నాకేమీ నచ్చటం లేదు, మీరు ఎప్పుడైనా నాతో మాట్లాడొచ్చు అని మూతి నల్లగా పెట్టి అన్నది అలేఖ్య. తన తాతయ్య తనని అలా అందరి ముందు పర్మిషన్ అడగటం తనకి నచ్చలేదు. ఆ మాటకు చిన్నగా నవ్వుతారు తాతగారు. తన మనవరాలు తనకు చాలానే స్వతంత్రం ఇచ్చింది అనుకుంటూ. అందరూ కూడా అలేఖ్యతో ఏం మాట్లాడాలి అని ఆలోచనలో పడ్డారు. తాతగారు ఏం మాట్లాడతారో అనుకుంటూ. కానీ అనిరుద్ధ్ మనసులో ఉంటే విక్రమార్కతో పెళ్లి గురించే అయ్యి ఉంటుంది. ఒకవేళ అదే అయితే నా కూతురు ఏం సమాధానం చెప్తుంది? ఒకవేళ నాకు ఇష్టం లేదు అంటే? లేదులే, అలా అనదు. ఎందుకంటే ఇంట్లో ఉన్న అందరికంటే కూడా తనే కదా ధైర్యంగా మాట్లాడేది. కాబట్టి విక్రమార్కను పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకుంటుంది అని గుండె నిబ్బరంతో ధైర్యంగా తన కూతురు వైపు చూస్తూ ఉన్నాడు. అనూషకి అయితే అసలు తనకు సంబంధమే లేదన్నట్లుగా టిఫిన్ తింటూ ఉంది. ఎందుకంటే తన తండ్రి తనకు ముందే చెప్పాడు, అలేఖ్య ఒప్పుకుంటేనే ఈ పెళ్లి జరుగుతుంది, లేదంటే నేనేమీ చెయ్యలేను అని. విక్రమార్కను పెళ్లి చేసుకోవటం నీకు ఇష్టమేనా అని సూటిగా పాయింట్లోనికి వస్తూ అలేఖ్యను అడిగేశారు తాతగారు.
తింటున్న అలేఖ్యకు ఒక్కసారిగా పొలమారింది, గట్టిగా దగ్గుతూ ఉంది. ఆ మాట వినో లేదంటే తింటంలో పొలమారిందో నిజంగానే. పక్కన ఉన్న అనూష అలేఖ్య తల మీద చిన్నగా కొట్టి వాటర్ తాగించింది. అనిరుద్ తను అనుకున్నట్లే తన కూతురు విక్రమార్కకు భార్య అవుతుంది అని ఆనందపడ్డాడు. కానీ తన కూతురే తన ఆశలకు గండి కొడుతుంది అని పాపం ఆ క్షణం తెలుసుకోలేకపోయాడు. అక్కడ ఉన్న మిగిలిన వాళ్ళందరూ కూడా ఆశ్చర్యంతో నోళ్లు తెరిచారు తాతయ్య అలేఖ్యను ఆ క్వశ్చన్ వేయటంతో. ఏం మాట్లాడుతున్నారు తాతయ్య, విక్రమార్కతో అలేఖ్య పెళ్ళేంటి అని ఆనంద్ అందరికంటే ముందుగా తేరుకొని ఆశ్చర్యంగా అడిగాడు. తప్పేముందిరా, ఇద్దరు బావా మరదళ్ళు కదా, అందుకే అడిగాను. వాడికి పెళ్లి వయసు వచ్చింది కదా, ఎవరో అమ్మాయి ఎందుకు, మన ఇంట్లో అమ్మాయి ఉండగా వీళ్ళిద్దరూ అయితే ఈడు జోడు బాగుంటుంది, అందుకే అడుగుతున్నాను అన్నారు తాతగారు. అలేఖ్యకు ఇష్టమైతే వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తాను అని అనటం అనటంతో ఆనంద్ ఫేస్ ఒక రకంగా మారిపోయింది. ఏంటబ్బా ఇది, ఎక్కడో తేడా కొడుతుంది అని అనుకుంటూ అనిరుద్ధ్ వైపు చూస్తే అతని ఫేస్ దేదివ్యమానంగా వెలిగిపోతున్నట్లుగా కనిపించటంతో ఖచ్చితంగా ఇది నా మామ ప్లానే, ఏదో చేశాడు, వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి ఏదో చెయ్యాలనుకుంటున్నాడు అని ఆలోచిస్తుండగా, అమ్మని మామ ఎంత ప్లాన్ చేశావు, నీకు విక్రమార్కకు ఇచ్చి ప్లాన్ చేసి ఈ ఆస్తంతా కొట్టేయాలి అనుకున్నావా, ఎంత కంత్రి మామవు నువ్వు, పక్కనే ఉంటున్నావు కానీ నాకు మాత్రం ఈ విషయం చెప్పలేదన్నమాట, చూద్దాం అని అనుకున్నాడు ఆనంద్. ఇక అజయ్ నా కొడుకు పెళ్లి జరుగుతుంది అని అది కూడా ఆయ్ ఆ నా ఇంటి మహాలక్ష్మితో నాకు సంతోషం అని మరలా టిఫిన్ తినడంలో బిజీ అయ్యాడు. ఐదు నిమిషాల తర్వాత కాస్త నిదానించిన అలేఖ్య నిదానంగా తనని తాను స్థిమితపరుచుకుంటూ, ఏంటి తాతయ్య మీరు ఆదిత్యలా మాట్లాడుతున్నారు అని అన్నది అలేఖ్య. ఆదిత్యలా మాట్లాడుతున్నానా అని కళ్ళు చిన్నవి చేసి చూశాడు తాతగారు. అవును తాతయ్య, మొన్న మధ్య ఆదిత్య కూడా ఇలానే అడిగాడు, కొంపతీసి నువ్వు మా అన్నయ్యను పెళ్లి చేసుకుంటున్నావా, ఆ ఇంటెన్షన్ ఏమైనా నీలో ఉందా ఏంటి అని. చాలా ఇంట్రెస్టింగ్గా క్యూరియాసిటీతో, మరి నువ్వేం సమాధానం చెప్పావు, పెళ్ళి చేసుకుంటాను అని చెప్పావా అని అడిగాడు అనిరుద్. ఊరుకో నాన్న, నువ్వు నీ ఆనందం, నేను విక్రమార్కను పెళ్లి చేసుకోవటం ఏంటి, తెలిసి తెలిసి ఎవరైనా విక్రమార్క బావను పెళ్లి చేసుకుంటారా? ఏదో చిన్నప్పటి నుంచి ఆదిత్య దగ్గరకు వెళుతూ విక్రమార్క బావతో నాలుగు మాటలు మాట్లాడగలిగే ధైర్యం మాత్రం నాకు ఉంది, ఆ మాత్రానికే పెళ్లి వరకు వెళ్ళిపోతారా ఎవరైనా? అమ్మో విక్రమార్క బావతో పెళ్లి చేసుకుంటే లైఫ్ ఎలా ఉంటుందో పిక్చర్ త్రీ డీలో క్లియర్గా కనిపిస్తుంది. అటువంటప్పుడు తెలిసి తెలిసి అంత భయంకరంగా ఉండే లైఫ్ అనుభవించాలి అని ఎవరికి ఉంటుంది? సారీ తాతయ్య, మీరు అడిగినందుకు నేను నో చెప్తున్నాను, నాకైతే ఈ పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు అని చెప్పేసింది. ఒకవేళ విక్రమార్క బావ కూడా ఆదిత్యలా స్మూత్గా ఉండి ఉంటే ఆలోచించేదాన్ని, కానీ ఇంత హార్డ్గా ఉంటే నా వల్ల అయ్యే పని కాదు అని అన్నది. మధ్యలో పాపం అనిరుద్ అవును అని తన కూతురితో చెప్పించడానికి నానా కష్టాలు పడ్డాడు. కానీ అలేఖ్య తండ్రి మాటలు పట్టించుకోకుండా స్థిరంగా ఒకే మాట మీద ఉంది, నాకు విక్రమార్క బావని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అంటూ. అనూష ఫేస్లో ఎటువంటి రియాక్షన్ లేదు, నార్మల్గా ఉంది. తనకు విక్రమార్కతో తన కూతురు పెళ్లి జరగాలి అని ఇష్టం లేదు. ఒకవేళ పెళ్లి జరిగినా నష్టమూ లేదు, ఏదైనా ఒకటే, తన కూతురు సంతోషం ముఖ్యం అనుకుంది. అందుకే తన కూతురు నిర్ణయానికి తను అడ్డు చెప్పాలి అనుకోలేదు. ఒకవేళ విక్రమార్కతో పెళ్లికి ఒప్పుకుంటే తనే హ్యాపీగా ఫీల్ అయ్యేది, తన కూతురు తన కళ్ళ ముందే ఉంటుంది అని. అలేఖ్య ఇంటి అలేఖ్య నుంచి అటువంటి సమాధానమే వస్తుంది అని ఊహించిన తాతగారు నిరుత్సాహపడలేదు. ఓకే, నీ ఇష్టం అన్నారు. అది కాదు మామయ్య, చిన్నపిల్ల తనకేం తెలుసు అని అనిరుద్ మధ్యలో మాట్లాడుతున్నా తాతగారు కోపంగా, అనిరుద్ తన నిర్ణయం తాను చెప్పేసింది, పెళ్లి జీవితంలో ఒకేసారి జరుగుతుంది, అది తన లైఫ్, తనని ఆలోచించుకొని మధ్యలో నీ మనసులో ఉన్న ఆశలు కోరికలు నా మనవరాల మీద రుద్దటానికి వీల్లేదు అని సీరియస్గా అన్నారు. దానితో అనిరుద్ నోరు ముయ్యక తప్పలేదు. తన ఆశలకు గండి కొడుతున్నట్లే అనిపించింది తన కూతురి మాటలు. కూతురు వైపు కోపంగా కూడా చూడలేక సైలెంట్గా టిఫిన్ తింటున్న భార్య మీద ఆ ప్రతాపం చూపించటానికి సిద్ధమైపోయాడు. అలేఖ్య పెళ్లికి ఒప్పుకోవటంతో ఆనంద్ ఫేస్లో ఆనందపు ఛాయలు కనిపించాయి. అది గమనించిన అనిరుద్ పళ్ళు నూరుకున్నాడు. బయటకు ఏమీ అనలేక లోపల కుతకుత ఉడికిపోతున్నాడు. ఈ విషయాలు ఏమీ తెలియని రాగిణి, ఆనంది ఇద్దరు మాత్రం స్టోర్ రూమ్లోనే ఉంటూ ఇంటి బయట కష్టపడుతూ గార్డెన్లో వర్క్ చేస్తూ నానా అవస్థలు పడుతున్నారు. ఒకవేళ తాతగారు ఇలా అలేఖ్యను విక్రమార్కకు ఇచ్చి పెళ్లి చెయ్యాలి అనుకుంటున్నారు అని తెలిస్తే వాళ్ళు ఏ రకంగా ఆలోచించే వాళ్ళో మరి. వాళ్ళు చేస్తున్న పనికి, తింటున్న తిండికి, ఉంటున్న స్టోర్ రూమ్కి అలవాటు లేక చాలా కష్టంగా ఫీల్ అవుతూ, కష్టం అంటే తెలియని శరీరానికి మొదటిసారి కష్టాన్ని పరిచయం చేస్తూ ఉండటంతో పాపం అల్లాడిపోతున్నారు అత్త కోడలు ఇద్దరూ కూడా. అలా పని చేయలేక కొంచెం అలసిపోవటంతోనే ఆనంది పట్టు పరుపులు కావాలి, బెడ్ కావాలి, మెత్తడి దిండు కావాలి అని అడగకుండానే నిద్రలోనికి జారుకుంటే, అత్త మాత్రం ఎలుక పెట్టే ఇబ్బందులకు అల్లాడుతూ దానిని పట్టుకోవాలి అనే పట్టుదలతో తిరుగుతూ ముక్కు ముఖం పగలగొట్టుకుని మరీ నిద్రలోనికి వెళుతుంది.
అలా వారం రోజులు ఎంతో కష్టపడుతూ కష్టజీవిలా శ్రమించి ఆ స్టోర్ రూమ్లో గడిపి గార్డెన్లో వర్క్ అంతా చేసి ఒళ్ళంతా పులిసిపోయేటట్లుగా పనిష్మెంట్ని గుర్తు చేసుకుని అలానే వారం రోజులు కష్టంతో గడిపేశారు అని హమ్మయ్య అని దేవుడికి దండం పెట్టుకొని ఇంటి లోపలికి అడుగు పెట్టేశారు అత్తాకోడళ్ళు ఇద్దరు. ఇంటి నుంచి బయటకు వెళ్ళిన వాళ్ళకి ఇంటి లోపలికి అడుగు పెడుతున్న వాళ్ళ అవతారాలకి ఎంత డిఫరెన్స్ ఉందంటే నక్కకి నాగలోకానికి ఉన్నంత డిఫరెన్స్. బయటకు వెళ్ళేటప్పుడు అందంగా చెక్కిన శిల్పాల్లా ఉన్నారు. ఇంటి లోపలికి వచ్చేటప్పుడు మాత్రం ఎందుకు పనికిరాని చెత్త చీపురు పుల్లలా వచ్చేశారు. స్టోర్ రూమ్లో అడుగు పెట్టకముందు బ్యూటీ కాంపిటీషన్లో క్యాట్ వాక్ చేసుకునే బ్యూటీస్లా ఉన్నవాళ్ళు కాస్త స్టోర్ రూమ్లో అడుగుపెట్టి ఆ తర్వాత మరలా ఇంటి లోపలికి అడుగు పెడుతున్నప్పుడు మాత్రం అడుక్కునే వాళ్ళకు ఏమాత్రం తక్కువగా మేము తీసిపోము అన్నట్లుగానే తయారయ్యారు ఇద్దరు. మూర్తికి వాళ్ళిద్దరినీ చూస్తుంటే నవ్వు వస్తున్నా అతి కష్టం మీద ఆపుకుంటాడు. ఒకవేళ వాళ్ళ ముందు నవ్వితే అత్తాకోడలిద్దరూ రోట్లో పచ్చడిని దంచినట్లు దంచుతారు అని తనకు బాగా తెలుసు. అందుకే కష్టం మీద నవ్వుని ఆపుకున్నాడు. మూర్తి ఆపుకున్నట్లుగా ఇంట్లో వాళ్ళైతే ఆపుకోలేకపోయారు నవ్వుని, బయటకే నవ్వేశారు. ఆనంద్ మైకేల్ ఇద్దరు అయితే గట్టిగా నవ్వుతూ వాళ్ళిద్దరి దగ్గరకు వచ్చారు. అనిరుద్ధ్ అయితే పగలబడి మరీ నవ్వుతూ ఉన్నాడు వాళ్ళిద్దరి అవతారాలను చూస్తూ. ఏంటే ఇది ఇలా తయారయ్యావు ఒక్క వారానికి అని ఆనంద్ అంటే, అమ్మా ఏంటమ్మా అన్నయ్య మిమ్మల్ని అండమాన్ ఏమైనా పంపించాడా? లేదు కదా, మరి ఇంత చండాలంగా తయారై వచ్చారేంటి అని ముక్కు మూసుకుంటూ అన్నాడు మైకిల్. ఆ స్టోర్ రూమ్లో ఉండే వాసన అంతా కూడా వాళ్ళకే అంటుకొని వాళ్ళ నుంచి పక్కన కూడా వస్తూ ఉండటంతో ఆనంది కోపంగా తన భర్తను ఒక్క చూపు చూస్తే రాగిణి మాత్రం, ఏంట్రా నన్ను ఇలా చూడలేకపోతున్నావా? నీ అమ్మని నేను ఏదో నాలుగు రోజులు స్టోర్ రూమ్లో ఉండి వచ్చాను అని నీకు చులకన అయిపోయానా అని కోపంగా అంటూ అత్తాకోడలు ఇద్దరు కూడా వాళ్ళ రూమ్లోనికి వెళ్ళిపోయారు. ఇద్దరు గంట సేపు వాష్రూమ్లో స్నానం చేసి ఆ తర్వాత బ్యూటీ పార్లర్కు వెళ్ళి మనీ తగలేసి వాళ్ళ అందాన్ని రీప్లేస్ చేసుకోవాలి అనే ప్రయత్నంలో ఉన్నారు. అలా ఇంటికి వచ్చి సోఫాలో కూర్చున్నారో లేదో అప్పుడే ఇంటి లోపలికి ఎంటర్ అవుతున్న వాళ్ళని చూసిన అత్తాకోడళ్ళ పరిస్థితి షాక్ కొట్టినట్లుగానే అయ్యింది. అలా లేచి నిలబడి ఉన్నట్లుగా అంతే చూస్తూ ఉండిపోయారు. విక్రమార్క పెళ్లికి ఒప్పుకున్నాడు అని ఆనందంతో తన ఫ్రెండ్స్ సర్కిల్ అందరిలో కూడా విక్రమార్కకు పెళ్లి చెయ్యాలి అని అనుకుంటున్నాను అంటూ తనకు తెలిసిన వాళ్ళకి తెలియని వాళ్ళకి అందరికీ కూడా పరిచయం చేసేశాడు తాతగారు. అందరూ కూడా విక్రమార్క గురించి దాదాపు తెలిసి ఉండటంతో అమ్మాయిలు ఉన్నవాళ్ళు మాత్రం కొంతమంది సైలెంట్గా ఉన్నారు. తెలిసి తెలిసి అటువంటి అబ్బాయికి మన అమ్మాయిని ఇవ్వటం ఎందుకు అని అనుకున్నారో ఏంటో.
కొంతమంది సైలెంట్గా సంబంధం చూడండి అంటూ అంటే మరికొంతమంది అమ్మో మీ మనవడు లాంటి అబ్బాయికి అమ్మాయిని ఇవ్వాలి అంటే కొంచెం కష్టమే, ఆలోచించండి, ఎక్కడ రాసి పెట్టి ఉందో ఏంటో మీ మనవడి కోసం పుట్టిన అమ్మాయి అని అన్నారు. ఇక తెలిసిన వాళ్ళని అడిగితే కష్టం, ఎవ్వరూ కూడా నా మనవడికి పిల్లని ఇవ్వరు అనుకున్నారు తాతగారు. బ్రోకర్ ద్వారా సంబంధాలు చూశారు. అందులో ఒక పది సంబంధాలు అమ్మాయి చూడటానికి బాగానే కనిపించటం, చదువుకొని ఉండటంతో అమ్మాయి వాళ్ళతో మాట్లాడి పెళ్లి చూపులకు వస్తున్నామని చెప్పేశాడు. అదే విషయాన్ని విక్రమార్కకు చెప్పటంతో, ఏంటి నాకు పెళ్లి చూపులా, ఓకే కానివ్వండి తాతయ్య అని సైడ్ స్మైల్తో అంటూనే తాతయ్య వన్ కండిషన్ అని అన్నాడు. హా, ఇంకా కండిషన్ చెప్పటం లేదు ఏంటా అనుకున్నాను, ఆలస్యం ఎందుకు, ఇక మొదలుపెట్టు అని అన్నారు తాతగారు. నాకు లేడీస్ అంటేనే ఎలర్జీ, అటువంటిది నువ్వు నాకు పెళ్లి చేయాలి అనుకుంటున్నా. సరే బాగానే ఉంది, నా గురించి అమ్మాయికి నువ్వు చెప్పి ఉంటే ఖచ్చితంగా ఈ పెళ్లి చూపులకి ఒప్పుకోదు, చెప్పలేదు అని అర్థమైంది. ఓకే యాజ్ your wish, నాకేమీ సంబంధం లేదు, కానీ నేను వచ్చి ఆ పెళ్లి చూపుల్లో మాత్రం నాకు ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఆ పెళ్లి చూపుల్లో జరిగే హడావుడి ఏదీ కనిపించడానికి వీల్లేదు అని అన్నాడు. ఆ మాటకి ఒక్కసారిగా నోరు తెరిచారు తాతగారు. ఏం మాట్లాడుతున్నావురా, మైండ్ నుండే మాట్లాడుతున్నావా, లేకపోతే నేనేమైనా తప్పుగా విన్నానా? అమ్మాయి లేకుండా పెళ్లి చూపులేంట్రా బాబు? నాకున్న ఇరిటేషన్ యాంగ్రీకి ఖచ్చితంగా అక్కడ అమ్మాయిలు కానీ లేడీస్ కానీ ఉంటే కష్టం. ప్రతిసారి ఇలా అమ్మాయిలు లేడీస్ అని చెప్పటానికి కూడా నాకు ఇరిటేషన్ ఎక్కువైపోతుంది తాతయ్య. నా గురించి నీకు చాలా బాగా తెలుసు తాతయ్య, కాబట్టి ఆ పనిలో ఉండండి, దీని గురించి ఎక్కువగా నాతో మాట్లాడొద్దు అని విసుగ్గా అన్నాడు విక్రమార్క. తాతగారి మైండ్ బ్లాంక్ అయిపోయింది. అరే అసలు నువ్వు పెళ్లి చేసుకోవాలి అనుకునేది ఆ అమ్మాయినేనా అని అడిగేశారు. అది మీకే తెలియాలి తాతయ్య, ఎందుకంటే నాకు సంబంధం చూసేది మీరే కదా అని వెటకారంగా అన్నాడు విక్రమార్క ఆ మాటని ఏమాత్రం సీరియస్గా తీసుకోకుండా. వీడిలో వెటకారం అనే పదార్థం కూడా ఉందా అని అనుకుంటూ ఆ సంబంధం గురించి మాట్లాడటానికి వెళ్ళిపోయాడు. వీడికి పెళ్ళి జరుగుతుందో లేదో తెలియలేదా బాబోయ్ అనుకుంటూ. అలా విక్రమార్కుడికి మొదటిసారి పెళ్లి చూపులు జరుగుతున్నాయి. మరి ఆ పెళ్లి చూపులు ఎలా ఉంటాయో చూసేద్దాం పదండి. అతి కష్టం మీద ప్రయాసపడి విక్రమార్కను పెళ్లి చూపులకు తీసుకుని వెళ్ళాడు తాతయ్య తనతో పాటుగా.
వాళ్ళిద్దరు మాత్రమే వెళ్ళారు, ఇక ఎవరినీ తీసుకెళ్ళలేదు. కనీసం ఆ విషయం ఇంట్లో వాళ్ళ ఎవ్వరికీ తెలియదు, వాళ్ళిద్దరూ మాత్రమే వెళ్ళారు. ఒకవేళ చెప్తే ఇంటిలో పెంట చేస్తారు కదా. విక్రమార్క చెప్పినట్లుగానే లేడీస్ ఎవ్వరూ లేకుండా ఆ ఇంట్లో ఉన్న నలుగురు ఐదు మగవాళ్ళు మాత్రమే వీళ్ళు వెళ్ళేసరికి వీళ్ళకి స్వాగతం పలికారు. విక్రమార్క వాళ్ళని చూసి, తాతయ్య బాగా గట్టిగా ఫిక్స్ అయినట్టుకున్నాడు, నాకు పెళ్లి చేసేయాలి అని. సరే చూద్దాం ఎలా చేస్తాడో అని అనుకుంటూ వాళ్ళు స్ట్రెచ్ చేసుకుంటూ ఆ ఇంటి లోపలికి అడుగు పెట్టాడు విక్రమార్క. చూడటానికి మిడిల్ క్లాస్ ఇల్లులా అనిపించింది. ఆర్గనైజింగ్ అంతా కూడా చాలా బాగా ఉంది. ఓకే, ఇల్లు బాగుంది అనుకుంటూ చుట్టూ జరిగేది అంతా కూడా గమనిస్తూ ఉన్నాడు. అందరూ కూడా కాసేపు నార్మల్గా విషయాలు మాట్లాడుకున్నారు. బాబు, అమ్మాయి ఆ రూమ్లో ఉంది, ఒకసారి వెళ్ళి చూసి వస్తే మీరిద్దరూ ఒకరికి ఒకరు నచ్చారు, ఇష్టపడ్డారు అని చెప్తే ఇక తర్వాత మాటలు మనం మాట్లాడుకుందాం అని అమ్మాయి తండ్రి అన్నాడు. అమ్మాయి ఒక్కటే ఉందా అని కన్నెగరేస్తూ అడిగాడు విక్రమార్క. అవును బాబు అని అమ్మాయి తండ్రి సమాధానం చెప్పటంతో సైడ్ స్మైల్తో నవ్వుతూ సోఫాలో కూర్చున్నవాడు పైకి లేచి స్టైల్గా అమ్మాయి తండ్రి దగ్గరకు వచ్చి, అమ్మాయి ఒక్కటే అంటున్నారు, నన్ను పంపిస్తున్నారు, ఒకవేళ మీ అమ్మాయి నేను ఏదైనా చేస్తే అని కన్నింగ్గా నవ్వుతూ అమ్మాయి తండ్రిని పూర్తిగా ఆలోచనలో పడేసి అమ్మాయి దగ్గరకు వెళ్ళిపోయాడు విక్రమార్క. రూమ్లోనికి అడుగు పెట్టడం ఆలస్యం, వెంటనే ఆ రూమ్ డోర్ క్లోజ్ చేసేశాడు విక్రమార్క. అప్పటి వరకు బెడ్ మీద కూర్చుని ఉన్న అమ్మాయి ఆ సౌండ్కి ఉలిక్కి పడినట్లుగానే లేచి నిలబడింది. విక్రమార్క కనీసం అక్కడ అమ్మాయి ఉంది అన్న ఆలోచన కూడా లేకుండా రూమ్లో ఉన్న విండో దగ్గరకు వెళ్ళి తన పాకెట్లో ఉన్న సిగరెట్ తీసి స్టైల్గా ఎంజాయ్ చేస్తున్నాడు సిగరెట్ని. ఇదండి ఇవాల్టి స్టోరీ. విక్రమార్క పెళ్లి చూపులు ఎలా జరుగుతాయి అనేది చూద్దాం రేపు.